మా కిచెన్ చిన్నగా ఉందని, చాలా ఇరుగ్గా ఉందని కొంతమంది ఏదో ఒకటి అనేవాళ్ళండి. ఆ మాటలు మా మమ్మీ పట్టించుకునేది కాదు. ఎందుకంటే మాకున్న దాంట్లో సంతోషంగా ఉండాలని మా పేరెంట్స్ మాకు నేర్పించారు. అలానే మా పేరెంట్స్ మమ్మల్ని చాలా బాగా ఏ లోటు రాకుండా ఉన్న దాంట్లో సంతోషంగా మమ్మల్ని చూసుకున్నారు. అందుకే మా మమ్మీకి ఇంత చిన్నగా కిచెన్ ఉన్నా కూడా ఎప్పుడూ ఇబ్బందిగా అనిపించలేదు. మా మమ్మీ మాకు ప్రేమతో వంట చేసి పెట్టాలి అనుకున్నదే తప్ప కిచెన్ చిన్నదా పెద్దదా అని ఎప్పుడూ చూడలేదు. అలాగే మేము ఇంత చిన్న కిచెన్లో కూడా చాలా సంతోషంగా గడిపేవాళ్ళం. అయితే కొంతమంది మనల్ని బాధ పెట్టాలి అని చూస్తారండి. మన దగ్గర ఏదైతే ఉన్నదో దాన్ని చూపించి మనకి సలహాలు ఇస్తూ ఉంటారనమాట. మా కిచెన్ ఇంత చిన్నగా ఉంది కదా, ఏమనేవాళ్ళంటే ఇంత చిన్న కిచెన్లో వంటలు ఎలా చేస్తున్నారు, మీకు ఇరుకుగా లేదా, సామాన్లు పెట్టుకోవడానికి ప్లేస్ లేదు కదా అని ఏదో ఒకటి సలహా ఇచ్చేవాళ్ళు అన్నమాట. అవి మా మమ్మీ డాడీ పట్టించుకునే వాళ్ళు కాదు. కానీ ఒకసారి మేము విన్నప్పుడు మేము డిసైడ్ అయ్యాం, ఎవరో వచ్చి సలహా ఇచ్చేదేంటి, ఇన్నాళ్ళుగా మేము ఎంతో హ్యాపీగా ఉన్నాం, మా మమ్మీకి మేము కిచెన్ని రెనోవేట్ చేయించి ఒక గిఫ్ట్గా ఇవ్వాలి అని డిసైడ్ అయ్యి మా డాడీతో మాట్లాడి కిచెన్ అయితే రెనోవేట్ చేయించామండి. ఆ కిచెన్ రెనోవేట్ చేయించిన పిక్స్ అనేది ఇక్కడ యాడ్ చేస్తాను, మీరు చూసి ఎలా ఉందో చెప్పండి. అమ్మ వాళ్ళకి ఎక్కువగా టైం గడిపేది వంటగదిలోనేనండి. చాలామంది ఆడవాళ్ళు వంటగది చిన్నదా పెద్దదా అని చూడరండి. మన పిల్లలకి ప్రేమతో పెడుతున్నామా, వాళ్ళ కోసం మనం ఏదో ఒకటి చెయ్యాలని చూస్తారు. కాకపోతే అప్పుడప్పుడు కొంతమంది ఉంటారు నెగిటివ్గా కామెంట్ చేసేవాళ్ళు. అలాంటి వాళ్ళ మాటలు మనం పట్టించుకోకపోవడమే మంచిదండి. ఇప్పుడు మేము రెనోవేట్ చేయించిన తర్వాత అందరూ మా కిచెన్ని చూసి మీ కిచెన్ చాలా బాగుంది, ఇలా ఉంటే చాలా బాగుంటుంది, చాలా స్పేషియస్గా ఉంది, మాకు ఇలా ఇంత పెద్దగా కిచెన్ ఉంటే చాలా ఇష్టం అని చెప్పి అంటూ ఉంటారనమాట. మాకు నవ్వు వస్తుంది. ఒకప్పుడు లేదు కదా అని ఒకలా మాట్లాడేవారు, ఇప్పుడు రెనోవేట్ చేయించిన తర్వాత ఇంకోలా మాట్లాడుతున్నారని మాలో మేము నవ్వుకుంటూ ఉంటామన్నమాట. అయితే మాకున్న ప్లేస్లో మేము ఏమేమైతే మార్చగలమో ప్రతిదీ మార్చి ప్రతి ప్లేస్ని వాడుకుని కిచెన్ అయితే రెనోవేట్ చేసామండి. ఎవరికైనా మేము ఎలా రెనోవేట్ చేసాము, ఏ ప్లేస్ని ఎలా వాడుకున్నాము, మా ఫుల్ వీడియో కిచెన్ది చూడాలి అనుకుంటే కామెంట్ చేయండి. నేను ప్రతి ఒక్కరి కోసం వీడియో అయితే చేస్తానండి. ఎందుకంటే ఎవరైనా రెనోవేట్ చేయించుకునే ఐడియా ఉంటే ఏ ప్లేస్ని ఎలా వాడుకోవచ్చు అనేది మీకేమైనా యూజ్ అవ్వచ్చు కదా. అందుకే ఎవరైనా చుట్టుపక్కల వాళ్ళు ఏమైనా అంటే పట్టించుకోకండి. మీరు మీ ఫ్యామిలీతో ఉన్న దాంట్లో ఎంత సంతోషంగా ఉన్నారన్నదే ఆలోచించుకోండి. చుట్టుపక్కల వాళ్ళు ఎప్పుడూ ఏదో ఒకటి అంటూనే ఉంటారు. అలాంటివి మనం పట్టించుకుంటే మన లైఫ్లో హ్యాపీనెస్ పోతుందండి. కాబట్టి ఉన్న దాంట్లో సంతోషంగా ఉండడానికి అలవాటు పడండి. అప్పుడు మన ఫ్యామిలీస్ అన్నీ బాగుంటాయి. కాబట్టి మేము మా మమ్మీకి ఇచ్చిన ఈ కిచెన్ రెనోవేషన్ అనేది ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పేయండి. Thank you for watching.